Welcome to B six news. ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న B six news cable T V ఉమ్మడి వరంగల్ బ్యూరో చీఫ్ బొంకూరి రామకృష్ణ, మమతా దంపతుల తనయ బొంకూరి శన్విశ్రీకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆనందంగా జీవించాలని, చదువులో ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ నాయనమ్మ తాతయ్య సమ్మక్క రాములు, అమ్మమ్మ తాతయ్య సుభద్ర రాజయ్య, అత్తయ్యలు మామయ్యలు అరుణ సంపత్ తిరుమల అనిల్ మరియు పిన్ని బాబాయ్ చెల్లి తమ్ముడు బావలు అక్కలు బాబాయ్ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు శ్రేయోభిలాషులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. B six news cable T V channel యాజమాన్యం తరపున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు.
చిన్ని చిన్ని చందమామే కళ్ళ ముందు చిందులేసే, బుజ్జి బుజ్జి బుట్ట బొమ్మే వేలు పట్టి అడుగులేసే, నీలేత పాదం చుట్టూ నా పంచ ప్రాణాలన్నీ మువ్వల్ల మోగేనులే. చిరునవ్వు చూస్తే చాలు చుట్టూరా సంతోషాలు మనసంతా నిండేనులే. అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది. అమ్మా అమ్మా అమ్మడి ముద్దు గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది.
నువ్వు కడుపున చేరగానే గుండె గడపకి వేడుకొచ్చే రోజు నీ ధ్యాసలో కాలం తెలీదులే. నేలపైన అడుగేయగానే అమ్మలాగా నేను జన్మనెత్త ముడిని.